హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ గైస్. నిన్నటి వీడియోలో మనం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి వీడియో అనేది చూడడం జరిగింది కదా. దానికి సంబంధించినటువంటి అంటే జిల్లాల వారీగా బ్రేకప్ వేకెన్సీ పొజిషన్ అనేది ఏ విధంగా ఉందో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా వచ్చేసి మనకు బ్రేకప్ వేకెన్సీ పొజిషన్ చూసుకున్నట్లయితే అంతకంటే ముందు మనకు ఈ పోస్టర్స్ వచ్చేసి మనకు టోటల్గా సిక్స్ నైంటీ వన్ పోస్టర్స్ అయితే రావడం జరిగింది. ఇంక్లూడింగ్ క్యారీ ఫార్వర్డ్ అయిన పోస్టర్స్ కూడా కలపడం అయితే జరిగింది ఇందులో. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే డివిజన్ల వారీగా మనకు ఓపెన్లో ఎన్ని పోస్టర్స్ ఉన్నాయి, అలాగే ఈడబ్ల్యూఎస్ వారికి ఎన్ని ఉన్నాయి, బీసీఏ కమ్యూనిటీ వారీగా మనం ఎస్సీ ఎస్టీ వారీగా టోటల్గా ఎన్ని పోస్టర్స్ ఉన్నాయి అనే విషయాన్ని అయితే ఇక్కడ చూద్దామండి. ఇది వచ్చేసి డిస్టిక్ క్యాడర్ పోస్టర్స్ కాబట్టి ఖచ్చితంగా మనకు లోకల్ రిజర్వేషన్ అండ్ ఓపెన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ముందుగా వచ్చేసి మనకు విజయనగరం సంబంధించి ప్లేన్కి సంబంధించి ఇక్కడ ఏజెన్సీ ఏరియా అడగడం జరిగింది, అలాగే ప్లేన్ ఏరియా కూడా అడగడం జరిగిందండి. అండ్ దానికి సంబంధించి కూడా చూద్దాము. అండ్ ముందుగా వచ్చేసి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి క్యారీ ఫార్వర్డ్ అయినటువంటి వేకెన్సీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చూద్దామండి. ముందుగా విజయనగరం ప్లేన్ డిస్టిక్ డివిజన్కి సంబంధించి ఇది వచ్చేసి లోకల్ కింద ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగిందండి. అది కూడా మనకు వచ్చేసి ఓపెన్లో అంటే ఓసీ క్యాండిడేట్స్కి మాత్రమే ఉండడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి విశాఖపట్నంలో ప్లేన్, ఇది కూడా ప్లేన్ డివిజన్ అండి. అండ్ ఇక్కడ లోకల్ రిజర్వేషన్ ఉంటుంది ఖచ్చితంగా, అది కూడా ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. అది ఓపెన్ కేటగిరీ కింద పెట్టడం జరిగింది. అండ్ విశాఖపట్నం ఏజెన్సీ ఏరియా కింద ఇది కూడా లోకల్ రిజర్వేషన్ ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇందులో పోస్టర్స్ వచ్చేసి కేవలం ఎస్టీకి మాత్రమే ఉండడం జరిగిందండి. ఇందులో ఫోర్ వేకెన్సీస్ ఉండడం జరిగింది. టోటల్గా వచ్చేసి కూడా ఫోర్ వేకెన్సీస్ అనేది అవైలబుల్గా ఉండడం జరిగింది. అండ్ నర్సీపట్నం ప్లేన్ వచ్చేసి చూసుకున్నట్లయితే ఇది ఓపెన్లో ఉండడం జరిగిందండి. ఎవరైనా దీనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇందులో పోస్టర్స్ వచ్చేసి ఒక పోస్ట్ మాత్రమే ఉండడం జరిగింది. అండ్ పాడేరు ఏజెన్సీ ఏరియా వచ్చేసి ఇది లోకల్ రిజర్వేషన్ కింద రావడం జరుగుతుంది. ఇది కూడా ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అండ్ చిత్తూరు ఏజెన్సీకి సంబంధించి ఇది లోకల్ రిజర్వేషన్ కింద రావడం జరుగుతుంది. అండ్ నెంబర్ ఆఫ్ పోస్టర్స్ వచ్చేసి నాలుగు పోస్టులు పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏలూరుకి సంబంధించి ఇది కూడా లోకల్ అండ్ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అండ్ ఏలూరు ఏజెన్సీలో మాత్రం ఐదు పోస్టర్స్ అయితే ఉండడం జరిగింది. అండ్ కృష్ణా ప్లేన్ వచ్చేసి లోకల్ కిందనే ఉండడం జరిగింది, ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అండ్ గుంటూరులో ప్లేన్లో ఓపెన్లో వచ్చేసి ఒక పోస్ట్ ఉంది. అండ్ లోకల్ రిజర్వేషన్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. రెండు కలిపి రెండు పోస్టర్స్ అయితే ఉండడం జరిగింది. అండ్ గిద్దలూరు ప్లేన్కి సంబంధించి రెండు పోస్టర్స్ అయితే ఉండడం జరిగింది. అండ్ మర్కాపూర్ ప్లేన్ వచ్చేసి ఓపెన్ అండ్ లోకల్ సంబంధించి చూసుకుంటే ఎయిట్ పోస్టర్స్ అయితే ఉండడం జరిగింది. ఎక్కువ మోతాదులో ఈ డిస్టిక్స్ అంటే ఈ డివిజన్ల వారీగా ఎక్కువ పోస్టర్స్ అయితే ఉండడం జరిగింది. అండ్ అనంతపురం ప్లేన్ వచ్చేసి ఓపెన్లో ఒకటి అండ్ లోకల్ వచ్చేసి ఒకటి, టోటల్గా టూ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగిందండి. నేను నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చెప్తున్నా, క్లియర్ కట్ చూసుకోండి ఒకసారి. అండ్ టోటల్ వచ్చేసి ట్వంటీ ఫోర్ పోస్టర్స్ అయితే ఉండడం జరిగింది ఇక్కడ. ఇది వచ్చేసి కమ్యూనిటీ చూసుకోవచ్చు. ఇక్కడ మాకు పైన టాప్లో ఓపెన్ కేటగిరీకి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్, బీసీఏ, బీసీబీ కమ్యూనిటీ వారిగా ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి పోస్టర్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్లో ట్వంటీ ఫోర్ పోస్టర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. B C A seven, B C B six, B C C six and B C D వచ్చేసి ఇలాంటి పోస్టర్స్ ఏం లేదు. అండ్ ఎస్సీ ఎస్టీకి సంబంధించి చూసుకోవచ్చు, ఈడబ్ల్యూఎస్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా చూసుకోవచ్చు. టోటల్గా ఎయిటీ వన్ పోస్టర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫ్రెష్ వేకెన్సీస్ చూద్దామండి. ఫ్రెష్ వేకెన్సీ వచ్చేసి శ్రీకాకుళం ప్లేన్ వచ్చేసి ఓపెన్లో ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అండ్ లోకల్ వచ్చేసి రెండు పోస్టులు, టోటల్గా త్రీ పోస్టర్స్ మాత్రమే ఉండడం జరిగింది. మీకు ఇక్కడ డిస్ప్లే పైన క్లియర్గా చూపెట్టడం జరుగుతుందండి. అండ్ నేను టోటల్గా మీ యొక్క డివిజన్ అండ్ గ్రాండ్ టోటల్ ఎన్ని పోస్టర్స్ ఉన్నాయో చెప్తాను క్లియర్ కట్గా, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. విజయనగరం ప్లేన్ వచ్చేసి మనకు రెండు ఓపెన్ అండ్ లోకల్ కలిపి త్రీ పోస్టర్స్ అయితే ఉండడం జరిగింది. విశాఖపట్నం ప్లేన్ వచ్చేసి ఓపెన్ మరియు లోకల్ వచ్చేసి రెండు పోస్టులు. అండ్ నర్సీపట్నం ప్లేన్ వచ్చేసి లోకల్ అండ్ ఓపెన్ వచ్చేసి రెండు పోస్టులు. అండ్ ఏజెన్సీ సంబంధించి ట్వెల్వ్ పోస్టర్స్ అయితే ఉండడం జరిగింది. ఎక్కువ మొత్తంలో చూసుకోవచ్చు, లోకల్ కింద ట్వెల్వ్ పోస్టర్స్ అయితే, అది కూడా ఏజెన్సీ ఏరియాకి సంబంధించి ఉండడం జరిగింది. పాడేరు ఏజెన్సీకి సంబంధించి ఫైవ్ పోస్టర్స్ అయితే ఉండడం జరిగింది. కాకినాడ ప్లేన్ వచ్చేసి ఓపెన్లో ఒకటి అండ్ లోకల్ వచ్చేసి మూడు, టోటల్గా ఫోర్ వేకెన్సీస్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ కాకినాడకు వచ్చేసి దాదాపుగా ఇరవై ఒక్క పోస్టర్స్ అయితే ఖాళీగా ఉండడం జరిగిందండి, అది కూడా ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించి. అండ్ చిత్తూరు ఏజెన్సీకి సంబంధించి నాలుగు పోస్టులు, అలాగే ఏలూరు ప్లేన్ వచ్చేసి ఐదు, ఏలూరు ఏజెన్సీకి సంబంధించి రెండు, అండ్ కృష్ణా ప్లేన్ వచ్చేసి ఏడు, అండ్ గుంటూరు ప్లేన్ వచ్చేసి పన్నెండు, గిద్దలూరు ప్లేన్ వచ్చేసి థర్టీన్, అండ్ మార్కాపూర్ ప్లేన్ వచ్చేసి లోకల్ అండ్ ఓపెనింగ్ సంబంధించి లెవెన్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ టోటల్ వేకెన్సీస్ చెప్తున్నాను, నేను క్లియర్ కట్ చూడండి. One seventy five fresh vacancies అనేది ఇక్కడ రావడం అయితే జరిగింది, అది కూడా ఒకసారి క్లియర్గా చెక్ చేయండి. అండ్ ఇక్కడ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి క్యారీ ఫార్వర్డ్ అయిన వేకెన్సీస్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే సిక్స్టీ పోస్టర్స్ అయితే క్యారీ ఫార్వర్డ్ అయితే కావడం జరిగిందండి. అండ్ ఇక్కడ ఫ్రెష్ వేకెన్సీ వివరాలు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం వచ్చేసి ఐదు, అండ్ విజయనగరం ప్లేన్ వచ్చేసి టెన్, అండ్ ఏజెన్సీకి సంబంధించి మూడు, ఇలాగే విశాఖపట్నం ప్లేన్ వచ్చేసి ఆరు, అండ్ విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించి ఎనిమిది, అలాగే నర్సీపట్నం వచ్చేసి మూడు, నర్సీపట్నం ఏజెన్సీ వచ్చేసి తొమ్మిది, పాడేరు వచ్చేసి ఏజెన్సీ వచ్చేసి ఆరు, కాకినాడ ఏజెన్సీ వచ్చేసి ముప్పై, చిత్తూరు ఏజెన్సీ వచ్చేసి ముప్పై, ఏలూరు వచ్చేసి పదిహేను, ఏజెన్సీ వచ్చేసి ఏలూరు ఏజెన్సీ వచ్చేసి పదమూడు, కృష్ణా వచ్చేసి ఏడు, గిద్దలూరు వచ్చేసి ఇరవై ఒకటి, మార్కాపూర్ వచ్చేసి పదహారు, నెల్లూరు వచ్చేసి ముప్పై ఆరు, అండ్ అనంతపురం వచ్చేసి పన్నెండు, ఈస్ట్ చిత్తూరు ఈస్ట్ వచ్చేసి ఇరవై ఐదు, చిత్తూరు వెస్ట్ వచ్చేసి ఇరవై మూడు, కడప వచ్చేసి పది, అండ్ అదేవిధంగా ప్రొద్దుటూరుకు సంబంధించి పది, అండ్ రాజంపేట వచ్చేసి పదమూడు, కర్నూలు వచ్చేసి పదమూడు, నంద్యాల వచ్చేసి పదహారు, అండ్ ఆత్మకు ఆత్మకూరు వచ్చేసి పంతొమ్మిది. టోటల్గా త్రీ సెవెంటీ ఫైవ్ వేకెన్సీస్ వచ్చేసి అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫ్రెష్ వేకెన్సీస్ అండి. ఇది కూడా మనకు చూసుకోవచ్చు. రిజర్వేషన్ పరంగా చూసుకుంటే ఇందులో there will be there will be horizontal reservation in the respect of womens. ఖచ్చితంగా మనకి ఉమెన్స్కి హారిజెంటల్ రిజర్వేషన్ అనేది వర్తింప అయితే అవుతుంది. And ex service man and meritorious sports persons ఎవరైతే ఎంఎస్పికి సంబంధించి ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి రూల్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది as per the G O M S number three ప్రకారం ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే as per the G O M S number four, అలాగే G O M S number seventy seven, అలాగే జీఓఎంఎస్ నెంబర్ ఫార్టీ సెవెన్కి సంబంధించినటువంటి జీవోస్ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇది బ్రేకప్ పొజిషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ కట్గా దీనికి సంబంధించినటువంటి సిలబస్ సంబంధించినటువంటి అంశాలు అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you everyone.